హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన east facing 3 BHK flat, Vizianagaram R&B junction, అలాగే రైతు బజార్కి అతి దగ్గరలో ఈ ఫ్లాట్ అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా EAST FACING వస్తుందండి. 1550 SFT, చాలా బాగుందండి ఫ్లాట్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి కిచెన్ అండి. కిచెన్ అయితే చాలా చాలా పెద్దదండి. 1550 SFT కావటం వల్ల కిచెన్ అయితే చాలా పెద్దది ఇచ్చారు. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. సెల్ఫ్లు కూడా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కిచెన్ పక్కనే యూటిలిటీ స్పేస్ అండి. యూటిలిటీ స్పేస్లో వాష్ బేసిన్ కూడా అవైలబిలిటీ ఇచ్చారండి కంప్లీట్గాను. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా డిజైన్ చేయడం జరిగిందండి. ప్రజెంట్ అయితే పెయింట్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయండి. కస్టమర్కి నచ్చినట్లుగా పెయింట్స్ వేయటం అయితే జరుగుతుందండి. కంప్లీట్గా హాల్ అయితే చాలా చాలా పెద్దదండి. హాల్ కమ్ డైనింగ్ అండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ అయితే చాలా చాలా బాగుంది, చాలా పెద్దదండి. సీలింగ్స్ కూడా కంప్లీట్గా పూర్తయిపోయావండి. ఇదండి, మీకు ఏ విధంగా కావాలి అనుకుంటే ఆ విధంగా పెయింట్స్ అయితే వేయటం జరుగుతుంది. ప్రజెంట్ అయితే 99% కంప్లీట్ అయిపోయిందండి ఫ్లాట్ అయితే మాత్రం. పెయింటింగ్ ఓన్లీ బ్యాలెన్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా బిగ్ సైజ్ అండి, చాలా చాలా పెద్దది. మాస్టర్ బెడ్రూమ్లో కంప్లీట్గా బాల్కనీ కూడా అవైలబిలిటీ ఉందండి. బాల్కనీ స్పేస్ అయితే చాలా చాలా పెద్దదండి. ఇదండి బాల్కనీ ఏరియా. బాల్కనీ ఏరియా అయితే చాలా చాలా పెద్దది. హ్యాపీగా సిట్టింగ్ అయితే చేసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కంబోర్డ్ ఇచ్చారండి. చాలా బాగుందండి. చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా ఈ ఏరియా ఉంటుంది. ఫుల్ డిమాండ్ ఉన్న ఏరియా అండి. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ, డీమార్ట్ కానీ, అలాగే క్లాక్ టవర్ కానీ చాలా చాలా దగ్గరండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ అయితే హాల్లో ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్లో 3 ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి. Ground floor, first floor, second floor. ఈ ఫ్లాట్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. 1550 SFT అండి. ప్రైజ్ వచ్చేసరికి 56 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, EAST FACING వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గరండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.